దేవుని స్వరం విన్న ఆ సేవకుణ్ణి చెడ్డ త్రోవలోకి ప్రేరేపిస్తుంటే దేవుడు చెడ్డ పనులకు ప్రేరేపిస్తే దేవుడు అలా లేపుతాడు. నా అనుభవం చెప్తున్నా నేను. మంచి పనులకు ప్రేరేపించాడు, చనిపోయాడు. ఇంకో ఫ్రెండ్ వాడు కూడా చచ్చిపోయాడు. ఇంకో ఫ్రెండ్ ఆడు కూడా చచ్చిపోయాడు. నా స్నేహితులు అందరూ చచ్చిపోయారు, నేను ఒక్కనే బతుకున్న భూమి మీద. స్తోత్రం. నేను సేవ చేస్తున్నా కాబట్టి బతికిన. చివరిగా ఒకడు ఉండే, ఒక ఫ్రెండ్ ఉండే, ఒక నలుగురు ఫ్రెండ్స్ మేము ఉండే, ఒక ప్రాణ స్నేహితుడు ఒకడు ఉండే, విజయాడు. చివరి సమయంలో వాడు నాకు కలిశాడు. నేను సువార్త చేస్తున్నా, బైబుల్ పట్టుకున్నా, సేవకు వచ్చిన, వాడిని కలిసి ఒక దగ్గర, ఒక కోర్టులో ఒక దగ్గర కలిసాడు. నేను కోర్టు కూడా పోయినా, రేపు చెప్తా సాక్ష్యం. వాడు నాకు కలిసి, అరే ఏమ్రా పాస్టర్ అయినా అంటా అన్నాడు. అవునరా పాస్టర్ అయినా. బాగుందిరా మీది బాగోతాం అన్నాడు. ఏందిరా అన్నా. ఏముంది, బైబుల్ పట్టుకుంటే పైసలు వస్తాయి, అందుకనే ఏం లేదు పట్టుకున్నావు తిరుగుతున్నావు అన్నాడు. అట్లేం లేదురా, నన్ను మార్చాడు దేవుడు, నిన్ను కూడా మారుస్తాడు. నీ త్రాగుడు, నీ వ్యసనం, నీ బలహీనత పోవాలంటే యేసు దేవుని మొక్కురా, నువ్వు బాగుపడతావు. ఆయన లోకాన్ని జన్మించి తన రక్తం కార్చి తన రక్తము ద్వారా సర్వ మానవాళి యొక్క పాపము తొలగించిండు. నమ్ముకుంటే నువ్వు బాగుపడతావు. పరలోక రాజ్యం ముందరే నేను ఎవరిని నమ్మ, మొత్తం నమ్ముట కోటని అన్నాడు. కరెక్ట్ నాకు నేను సువార్త చెప్పిన 7వ రోజు చచ్చిపోయాడు. వారం రోజులే. హఠాత్తుగా ఒక దినం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, కథం మురుగులు ఎక్కి చచ్చిపోయాడు. చివరి ఒక ఫ్రెండ్ ఉంది నాకు, ఆయన సువార్త చెప్పిన. హల్లెలూయా. చెప్పుట నీ వంతు, అందుకే దేవుడు నిన్ను పిలిచాడు. కాబట్టి ప్రార్థన పరుల అయిన మనం సువార్తను ప్రకటించు వారమై ఉన్నామని ప్రభుపక్షంగా తెలియజేస్తున్నాను. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ధర్మం చేస్తారా? ఒక మాట, చివరి మాట నేను చెప్పి ముగిస్తా. అమ్మో, ఎవరు అమ్మ పైసలు పెట్టింది? బైబిల్ పట్టుకుంటే పైసలు వస్తాయి, నిజంగానే చెప్తున్నా. చూడండి ప్రసంగి గ్రంథం Thank you Jesus.
8వ అధ్యాయం 5వ వచనం, 3వ వచనం, 5వ వచనం చదవండి.
ధర్మమును ఆచరించు వారికి కీడేమీ సంభవింపదు.
ఏదట?
ధర్మమును ఆచరించు.
ధర్మమును ఆచరించు వారికి కీడు సంభవించదు. కాబట్టి ప్రార్థన పరులైన వారు ధర్మాన్ని ఆచరించాలి. ఒకవేళ మీకు బైక్స్ ఉంటే, కార్లు ఉంటే, లేకపోతే ఇంకేమైనా రాసుకోండి, మంచిగా ఉంది కొటేషన్. ధర్మమును ఆచరించు వారికి కీడు సంభవించదు. బైబుల్ పెట్టండి. ఆమేన్. నువ్వు ధర్మంగా ఉంటే నీకు కీడు రాదు. నువ్వు ఎడతెగక ప్రార్థన చేస్తే ప్రార్థన నీకు ఫలితాన్ని ఇస్తుంది. ప్రార్థన నిన్ను సమర్థవంతుడిగా చేస్తుంది. అందుకని ఉపవాస ప్రార్థన చేయాలా. మన శరీరాన్ని నలగగొట్టుకోవాలా. దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడాలి అనే ఒక మంచి గుణగణాలను కలిగి దేవుని ప్రేరేపణకు మనము లోబడాలి. ఆ ప్రేరేపణకు నువ్వు లోబడ్డప్పుడు నువ్వేం పొందుకుంటావంటే దైవ శక్తిని పొందుకుంటావు. హల్లెలూయా. కాబట్టి మీ అందరికీ ఈ దినం ప్రార్థనా వీరులు అని పిలుపునిస్తున్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన పనిచేస్తుందమ్మా. ఆమేన్. పక్కన చెప్పు, ప్రార్థన పనిచేస్తుంది. మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ El Shaddai church full gospel ministry దేవుని యొక్క పరిచర్యలో స్థిరపడి అనేక ప్రాంతాలకు వెళ్ళబోతున్నారు, దేశాలు దాటబోతున్నారు. ఈ సంఘంలో నుండి సేవకులు లేపుతున్నారు దేవుడు. దేవుని రాజ్యం కట్టడానికి దేవుడు ఈ సంఘాన్ని ప్రేరేపిస్తున్నాడు. ఈ ప్రేరేపణకు నువ్వు లోబడు. ప్రార్థన చేయుటకు ప్రేరేపించబడు, ధర్మము చేయుటకు ప్రేరేపించబడు, నీతి నిజాయితీగా బ్రతుకుటకు ప్రేరేపించబడు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణకు నువ్వు లోబడు. ఆయన నిన్ను ఉన్నతమైన శిఖరాగ్రిగా నిలబెడతాడు. హల్లెలూయా. ప్రార్థన నన్ను మార్చినట్లుగా ప్రార్థన నీ బ్రతుకును, నీ జీవితాన్ని, నీ భర్త, కుటుంబం, పిల్లలు ఎవరి జీవితాలనైనా మార్చగలదు. హల్లెలూయా. ఇప్పుడు మా తల్లి గారి ప్రార్థన యొక్క నిదర్శనము నేనే. రెపరెపలాడుతున్న విజయ పతాకము వలె ఎగరవేర్చాడు దేవుడు నన్ను. ఎవరైతే నన్ను పిలవడానికి కూడా భయపడ్డారో వాళ్ళే నన్ను పిలిచి, ఇదిగో పెళ్లి పెద్దగా నిలబెట్టి, అయ్యా ఈ తాళిబొట్టుకు ప్రార్థన చేయి, నా బిడ్డ జీవితం బాగుపడుతుంది, నా చేతికి తాళిస్తే కళ్ళకి చిన్న నీళ్లు కారుతున్నాయి. ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే, ఇదిగో పెళ్లిళ్ళకి నన్ను రావద్దన్నట్టుండే, ఇదిగో భారత్లో పంచాయతీ చేస్తాడు, కూరగాయల గొడవ చేస్తాడు, ఎవరిని మాట వినడు అని నన్ను చీ అనుకునే వాళ్ళు ఈరోజు నన్ను ఈ స్టేజ్ మీద నిలబెట్టి తాళి కొట్టించి ప్రార్థన చేయమని చెప్తున్నారు అక్క.
నా దేవుడు ఎంత గొప్పవాడు, నిన్ను సిగ్గుపడనివ్వడు ఆయన, తల ఎత్తుకునేలాగా చేస్తాడు ఆయన. Receive your blessing. హల్లెలూయా. ఇదిగో లెమ్ము, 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 తేజరిల్లుము, వెలుగు వచ్చి ఉన్నది అంటున్నాడు ఆయన. ఇదిగో ఇదే సమయము, శుభకరమైన సమయము, మంచి సమయము. ఈ రక్షణ దినమందు ఆయన నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి మనమందరం లేచి నిలబడదామా? మనమందరం లేచి నిలబడదామా? ఈ మంచి సమయం, ఈ శుభకరమైన సమయం, దేవుని ప్రేరేపణకు లోబడు సమయం, దేవుని వాక్యమునకు ఇదిగో తల వంచు సమయం. ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉపవాస ప్రార్థన కూడికల పండుగకు నన్ను ప్రభు నడిపించావు. నీ ప్రేరేపణకు లోబడతానయ్యా. గత కాలము నన్ను ప్రేరేపించావు, దైవ సేవకుని ముఖాంతరములో నుండి నాతో మాట్లాడావు. నేను ప్రభు నీ ప్రేరేపణకు లోబడలేదు. ఇదిగో మందిరము కొరకు నేను ప్రభు నిలబడలేదు, సువార్త కొరకు నిలబడలేదు. ఎన్నో సార్లు నువ్వు ప్రేరేపించావయ్యా, అయినప్పటికీ నేను ప్రభు నీ ప్రేరేపణకు దూరమయ్యాను అయ్యా. ఈ దినము దైవ సేవకుని ద్వారా నాతో మాట్లాడావయ్యా, నీ ప్రేరేపణకు నేను లోబడతానయ్యా. ఇదిగో అయ్యా నన్ను బలపరచు, నన్ను నిలబెట్టు, నీ ఆత్మ బలముతో, కృపాక్షేమముతో, నీ మహిమ ప్రభావముతో నన్ను నింపయ్యా. El Shaddai, El Shaddai, El Shaddai, El Shaddai, El Shaddai. బేతేలులో నీకు విజయం ఇచ్చు దేవుడు ఆయన. ఇదిగో బేతేలులో నీకు విజయం ఇచ్చు దేవుడు ఆయన. ఓ ఎల్ షద్దాయ్ ఆయన పేరు, షాలేము రాజు ఆయన పేరు, ఇదిగో యెహోవా జైరే ఆయన పేరు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడు. ఆయన ప్రేరేపణకు లోబడు, ఆయన పిలుపుకు లోబడు, ఆయన చిత్తానికి లోబడు, ఆయన వాక్యమునకు లోబడు. ఆయన వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. Thank you Jesus, thank you Jesus. నీ యొక్క పరిశుద్ధ నామమును స్తుతిస్తున్నానయ్యా. ఇదిగో నీ ప్రియులు ప్రభా అయ్యా, ఈ ప్రాంతంలో సేవ చేయుటకు, నాయన నీ పరిచర్య జరిగించుటకు, నీ వాక్యాన్ని ప్రకటించుటకు నాయన నన్ను పిలిచారు. అయ్యా నా పని ప్రభా తండ్రి నేను జరిగిస్తున్నాను. నీ పనిను కానీ తండ్రి బాగు చేయి నాయన. అయ్యా వారి పరిస్థితులన్నింటినీ బాగు చేయి. ఇదిగో తండ్రి నీ హస్తము, నీ గాలి అయ్యా వీరిపై వీచును గాక. ఉత్తరము నుండి, దక్షిణము నుండి, తూర్పు నుండి, పడమట నుండి పరిశుద్ధాత్మ గాలి వీరిపై విసురును గాక.
పరిశుద్ధాత్మ దేవా, ఈ సంఘముపై మీ గాలి విసురండయ్యా. ఈ ఉద్యానవనముపై నీ గాలి విసురునుగాక. ఈ ఉద్యానవనముపై నీ మహిమ ప్రభావము విసురునుగాక. వీరు పరవశించుదురుగాక, వీరు పరిమళించుదురుగాక, వీరు మొవ్వ వేయుదురుగాక, వీరు పుష్పించుదురుగాక. ఆహా, ఆహా, ఆహా! ఎంత గొప్ప దేవుని సమూహము, ఎంత గొప్ప ప్రార్థన సమూహము. ఇదిగో దేవుని దూతలు దిగుచు ఎక్కుచు దిగుచు ఎక్కుచు ఆయన పరిశుద్ధ ఆలయములో ఆయన మహిమ ప్రభావము నిండుకొని ఉన్నది. మండు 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 మండు, ప్రార్థనలో మండు, అన్య భాషలలో మండు, ఆత్మీయమైన ఫలాలలో, ఆత్మీయమైన వరాలతో ఇదిగో సంఘమును దేవుడు రగిలిస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు, బలపరుస్తున్నాడు ఆయన. తండ్రి, నీ పరిశుద్ధ నామమును స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ మందసము ప్రభు మధ్యలో ఉన్నదని నీ మందసమునకు తండ్రి స్తోత్రాలు మహిమ తెచ్చుకోనాయన. షెకీనా మేఘము చేత నీ బిడ్డలను కప్పయ్యా, కప్పుతున్నందుకు స్తోత్రం. ఇదిగో తండ్రి, రేపటి దినం అయ్యా ఉదయము, అయ్యా రాత్రి, అయ్యా ఆదివారం ఉదయము, అయ్యా మరి జరగబోయే పరిచర్య అంతటిని మహిమకరంగా జరిగించండి అయ్యా. ఇదిగో ప్రభా, ఇప్పుడు ప్రేరేపించబడిన వారు అనేకులను ప్రేరేపించి నీ మందిరమునకు రప్పించుదురుగాక. ప్రవక్త మా ప్రాంతములో వచ్చాడని, అపోస్తులుడు మా ప్రాంతంలో వచ్చాడని, దైవ జనుల సమూహము మా ప్రాంతములో ప్రార్థన చేయుచున్నారని అనేకులను ప్రేరేపించి నడిపించుదురుగాక. మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ తెస్తూ నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. చప్పట్లు కొడదాం.
చాలా చక్కటి వర్తమానాన్ని దైవజనులు మనకు అందించుతున్నారు. వారిని బట్టి మరొకసారి ఈ సంఘం తరపున ప్రత్యేకంగా దేవుని నామాన్ని కనపరుస్తూ వారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. హల్లెలూయా. దయచేసి గమనించండి, ఒక ప్రకటన.
ఇంకా మన వ్యక్తిగత ప్రార్థన రేపు చేద్దాం.
ఆ దినమందు రాత్రికాలం అంతే కూడా కలిసి ప్రార్థన ఉంటుంది.
రేపు చేద్దాం. చేస్తుంటే లైన్ కడతారు మళ్ళీ అందరు రేపు చేద్దాం.
ఆ దినమందు విశ్వాస అదేవిధంగా గూడెం శాంతమ్మ వారి కుటుంబం.
అదే రేపు నైట్ చేద్దాం. రేపు చేద్దాం.